Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తాము. ఇది గ్రేవీగా టేస్టీగా చేయడం చాలా సింపుల్. అంతేకాకుండా తక్కువ టైంలో కూడా ఇలాంటి చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ బెల్ సింబల్ నొక్కట్లేదు. బెల్ సింబల్ నొక్కితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you so much. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా మనము చికెన్ ఏ పాత్రలో చేసుకుంటున్నామో ఆ పాత్రను స్టవ్ పైన పెట్టండి. ముఖ్యంగా ఒకటి గమనించాల్సింది ఏంటంటే, చికెన్ చేసేటప్పుడు ఎప్పుడైనా పెద్ద పాత్రను పెడితే చికెన్ అనేది తొందరగా అవుతుంది. ఆ పాత్రలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ వేశాక హోల్ గరం మసాలాను వేయండి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయండి. కరివేపాకును వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేయండి. 1/4 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి మరి ఒకసారి కలపండి. ఒక నిమిషం తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచిన 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. మరి ఒకసారి కలపండి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో 2 టమాటాలను తీసుకొని అది మిక్సీలో వేసి ప్యూరీలా చేసి ఇందులో యాడ్ చేయండి. మనకు గ్రేవీ చికెన్ కావాలి కాబట్టి ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఏం వేయాల్సిన అవసరం ఉండదు. టమాటా ప్యూరీలో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత మన రుచికి సరిపడినంత కారం, ఉప్పును కూడా వేసి కలపండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు 1/4 టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేయండి. వీటిని కూడా మరి ఒకసారి కలిపి ఇందులో క్లీన్ చేసిన చికెన్ని యాడ్ చేయండి. మనము ఈ ప్రాసెస్లో స్పైసెస్ అన్నీ ముందుగానే యాడ్ చేసాం కాబట్టి ఫైనల్గా చికెన్ని యాడ్ చేయండి. ఒక 2 నిమిషాలు కలపండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. హై ఫ్లేమ్లో ఉంచకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మాడుతుంది కాబట్టి. మనము ఈ కర్రీలో సపరేట్గా వాటర్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ చికెన్లో నుండి వచ్చే వాటరే ఈ చికెన్ కుక్ అవ్వడానికి సరిపోతుంది.
మరి ఒక 10 మినిట్స్ లిడ్ పెట్టి అలాగే ఉడికించండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చి చికెన్ అనేది ఆ వాటర్తోనే కుక్ అయింది. అడుగు మాడకుండా కూడా ఉంది. ఫైనల్గా ఇందులో ఖచ్చితంగా పుదీనాను యాడ్ చేయండి, కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. దీంతో పాటు ఫైనల్గా సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే వేయాల్సిన అవసరం ఉండదు, సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయింది. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ చికెన్ కర్రీ బగారా రైస్లోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.